సరిగ్గా 12 నెలల కాలం సుమారుగా 1,00,000 పెరిగింది వెండి. అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే దాదాపు 60% జంప్ అయింది. ఏడాదికి 1,00,000 చొప్పున లెక్క కడితే మరి మూడేళ్లలో కేజీ వెండి ఎంత పలికే ఛాన్స్ ఉందన్న ఆలోచనే జనాలను కంగారు పెడుతోంది.
గోల్డ్ను మించి పరిగెడుతున్న సిల్వర్, రికార్డు స్థాయిలో నింగిని తాకిన వెండి ధర. సిల్వర్ రేటు 5 లక్షలకు చేరుతుందా? వెండి ధర ఎందుకంతగా పెరుగుతోంది? వెండి కొండెక్కడం కాదు, ఏకంగా ఎవరెస్టుకు ఎగబాకుతోంది. ఒలింపిక్స్ పరుగు పందెంలా గోల్డ్తో పోటీ పడుతోంది. నెల రోజుల వ్యవధిలో ఏకంగా 40,000 పెరిగిందంటే ఏ రేంజ్ లో రన్ రాజా రన్ అంటోందో అర్థం చేసుకోవచ్చు. అక్టోబర్ 1వ తేదీన 1,52,000 ఉన్న వెండి ఇప్పుడు ఏకంగా 1,92,000 పెరిగింది. ఈ స్థాయిలో వెండి రేటు పెరుగుదలను ఎవరూ ఊహించలేదు. టచ్ చేయాలంటేనే షాక్ కొట్టేలా సిల్వర్ రేట్లు షేక్ చేస్తున్నాయి. పెళ్లిళ్ల సీజన్ కావడంతో వెండిని కొనాలనుకుంటున్న వారికి వెండి ధరలు బెంబేలెత్తిస్తున్నాయి. పరుగు ఆపుతుందని వేచి చూసే కొద్దీ పెరుగుతూనే ఉంది కానీ తరగడం లేదు.
జీవితకాలంలో చాలా ఉపయోగపడుతుంది కదండి. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటేనేమో దీపారాజన కుందులు అని చెప్పి ఎవరికన్నా గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కూడా మనకి మెయిన్ వెండే. ఇప్పుడు ఏదైనా బర్త్డే ఫంక్షన్స్కైనా దేనికైనా సరే వెండే ముఖ్యం కదా. గోల్డ్ కంటే ఎక్కువ వెండికే వాల్యూ ఇవ్వాలి. ఎందుకంటే గిఫ్ట్స్ పరంగా అయితే ఇవి చాలా బాగుంటాయి, ఇంట్లో పూజకి బాగుంటాయి. సో మనం వెండికి ప్రాముఖ్యత ఇవ్వాలి.
గత 5 సంవత్సరాల వెండి ధరలు చూస్తే కళ్లు బైర్లు కమ్మడం ఖాయం. 2019లో కేజీ వెండి రేటు 40,600, 2020కి వచ్చేసరికి సుమారు 23,000 పెరిగి 63,435 అయ్యింది. కానీ విచిత్రం ఏంటంటే 2021లో వెండి ధర తరిగింది కానీ పెరగలేదు. 2021లో 62,862లోనే ఉంది. 2022లో ఇంకా తగ్గింది, అంటే 55,100 అయ్యింది. 2023లో మాత్రం సిల్వర్ చెలరేగిపోయింది. 2023లో 78,600 తాకింది వెండి. 2024లో కేజీ సిల్వర్ 95,700 అయ్యింది. 2025లో మాత్రం సిల్వర్ చితక్కొట్టేసింది. ఏకంగా 1,92,000కు ఎగబాకింది. అంటే 96,300కి జంప్ అయ్యింది. 12 నెలల కాలంలో సుమారుగా లక్షణంగా లక్ష పెరిగింది వెండి. బంగారాన్ని మించి పెరుగుతూ పోతోంది.
ఇప్పుడు ఇది 1,77,000 ఉంది కాబట్టి 2 లక్షల వరకు వెళ్ళొచ్చేమో అని చెప్పి ఒక
పెరిగాయా కొనుగోళ్ళు, తగ్గాయా?
ఇది కొనుగోళ్ళు నార్మల్గానే ఉన్నాయండి. అది ఎందుకంటే అవసరం నిమిత్తం తీసుకుంటానే ఉన్నారు.
ఓకే.
దాన్ని మాత్రం సేల్ అనేది కొంచెం డౌన్ అయింది కానీ పెద్దగా ఏం డౌన్ అవ్వలేదు.
పెద్ద డిఫరెన్స్ ఏం లేదు.
అవునండి, కస్టమర్లు ఎందుకంటే అవసరం కదా.
సో
ఇప్పుడు రెగ్యులర్ ఐటమ్స్ అంటే గ్లాసులని, పళ్ళాలని చెప్పేసి చిన్న చిన్న బౌల్స్ అలాగా.
ఎలాంటి వస్తువులు ఎక్కువ కొంటారు వెండి?
ఇప్పుడు మ్యారేజ్ అకేషన్ ఉన్నప్పుడు ప్రజెంట్ గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి ఆ గిఫ్ట్ పర్పస్ తీసుకుంటూనే ఉన్నారు.
ఓకే.
2025 అక్టోబర్ 15న ఏకంగా 2,07,000ను టచ్ చేసింది. ఇది కాస్త రానున్న కాలంలో 5 లక్షలకు పెరిగినా ఆశ్చర్యం లేదనే వాదన వినిపిస్తోంది. గరిష్ట ధరల రికార్డులను తాకుతుండటం వినియోగదారులను అయోమయంలో పడేస్తోంది. కొనాలో వద్దో వేచి చూడాలో ప్రజలకు అర్థం కావడం లేదు. అయితే రాబోయే రోజుల్లో కూడా వెండి ధర పెరుగుతూనే ఉంటుందని చెబుతున్నారు నిపుణులు. పారిశ్రామిక డిమాండ్, పండగ సీజన్, అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితులు సహా వెండి ధరల పెరుగుదలకు అనేక కారణాలు ఉన్నాయి. డాలర్ హెచ్చుతగ్గులు కూడా సిల్వర్ హైప్ కు కారణమవుతున్నాయి. అమెరికా సహా అనేక దేశాల్లో ఆర్థిక అనిశ్చితి, రష్యా, ఉక్రెయిన్ ఉద్రిక్తతలతో జనం సురక్షిత పెట్టుబడుల వైపు మొగ్గు చూపుతున్నారు. ఎక్కువ మంది వెండిలో పెట్టుబడి పెడుతున్నందున దానికి డిమాండ్ కూడా పెరిగింది. వెండి ఆభరణాలు, పాత్రలు తయారు చేసే పరిశ్రమలో వెండి కడ్డీలు పూర్తిగా అయిపోయాయి. ప్రస్తుతం ముందస్తు ఆర్డర్ ద్వారా మాత్రమే కొనుగోలు చేస్తున్నారు ఆభరణాల వ్యాపారులు. గతంలో వెండికి ఇంత డిమాండ్ లేదు. డబ్బు చెల్లించిన వెంటనే వెండి కడ్డీలు లభించేవి. ఇప్పుడు మాత్రం ముందస్తుగా రిజర్వేషన్ చేసుకుని 10 రోజులు వెయిట్ చేస్తే తప్ప దొరకడం లేదు. వెండి లభ్యత లేకపోవడం కూడా వాటి ధరలు పెరగడానికి మరో కారణం.
కస్టమర్ అనేది వస్తున్నారు, రెగ్యులర్గా రావట్లేదు, చాలా తగ్గిపోయినారు. ఏంటంటే అప్ అండ్ డౌన్ అవుతుంది సిల్వర్ రేట్ ప్రైస్ అనేది అప్ అవుతుంది, డౌన్ అవుతుంది. అందువల్ల కస్టమర్ అనేది ఆగిపోతున్నారు. అంటే మేము తీసుకోవాలా వద్దా అనే కాన్సెప్ట్లో ఉండిపోతున్నారు, మళ్ళీ తగ్గుతుందేమో అనేసి. ఒక మూమెంట్లో నేను తీసుకోవాలి అని వస్తున్నారు, కాకపోతే వాళ్ళు రేట్ అనేది ఒక్కసారి డౌన్ అయిపోయేసరికి వాళ్ళు ఆగిపోతున్నారు.
వెండి కొరతకు మరో కారణం పారిశ్రామిక అవసరాల్లో వెండికి డిమాండ్ పెరగడమే. బ్యాటరీలు, సోలార్ ప్యానెళ్లు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ వంటి వివిధ రంగాలలో సిల్వర్ను ఉపయోగిస్తారు. దీంతో వెండికి డిమాండ్ పెరిగింది. డిమాండ్కు తగ్గట్టు సప్లై లేదు. వెండి ఆభరణాల దిగుమతిపై కేంద్ర ప్రభుత్వం ఆంక్షలు విధించింది. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం దుర్వినియోగం కాకుండా కేంద్రం ఈ చర్య తీసుకుంది. అంటే వెండి దిగుమతి విధానం ఉచితం నుంచి పరిమితంకి మారిపోయినట్టయింది. దిగుమతి ఆంక్షలతో డిమాండ్కు తగ్గట్టు సప్లై లేదు. రేట్ల పెరుగుదలకు ఇది కూడా ఒక కారణమే. వెండి ధరలను అంతర్జాతీయ మార్కెట్లు కూడా ప్రభావితం చేస్తాయి. డాలర్ విలువలో అప్ అండ్ డౌన్స్ తో సిల్వర్ రేటులో పెరగడం తరగడం ఉంటుంది. సాధారణంగా పూజా సామాగ్రి, వెండి విగ్రహాలు, పళ్ళాలు, గ్లాసులు, కొన్ని పాత్రల తయారీకి వెండిని ఉపయోగిస్తారు. చీరలకు వేసే జరీలో కూడా వెండిని వాడుతారు. కానీ వీటి వినియోగం కంటే ఎక్కువగా ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ గూడ్స్, సెమీకండక్టర్లు, ఫోటోగ్రఫీ రంగాల్లో వాడుతుంటారు. ఔషధ, రసాయనాలు, ప్లేటింగ్, సోల్డర్స్, ఫాయిల్స్ తయారీలో కూడా వెండి వినియోగం ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ మధ్య వెండిలో రాగిని మిక్స్ చేసి ఆభరణాలుగా వాడడం ఎక్కువయ్యింది. ఇది కూడా డిమాండ్ పెరగడానికి కారణమయ్యింది. ఏ కారణాలైతేనేం వెండి ధర ఇక అందరంత ఎత్తులో ఉండబోతోంది. ప్రస్తుత వేగం చూస్తుంటే కిలో వెండి ధర రానున్న కాలంలో ఎవరి ఊహకు అందని స్థాయిలో ఉండవచ్చన్న అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే గత 12 నెలల కాలంలో వెండి ధర కిలోకు సుమారు 1,00,000 చొప్పున పెరిగింది. ఇదే రీతిలో పెరుగుతూ పోయినా, ఇంతకు మించి పెరిగినా 2 లేదంటే 3 ఏళ్లలో 5 లక్షలకు రీచ్ అయినా ఆశ్చర్యం లేదన్నది నిపుణుల మాట.
వెండి కేవలం అలంకారమే కాదు, ఎన్నో పరిశ్రమలకు అవసరమైన పదార్థం కూడా. చాలా ఎలక్ట్రానిక్ గూడ్స్ తయారీకి సిల్వరే కీలకం. అటు ఆభరణాలు, ఇటు ఇండస్ట్రియల్ నీడ్స్ కూడా వెండిని కొండెక్కేలా చేస్తున్నాయా?
డిమాండ్ సప్లై తేడా వల్లే ఏ వస్తువు రేటైనా పెరుగుతుంది. వెండి రేట్లు హైక్ కావడానికి కూడా డిమాండే కారణం. ఆ స్థాయిలో డిమాండ్ పెరగడానికి కారణం ఆభరణాల తయారీ ఒక్కటే కాదు, పరిశ్రమల్లో డిమాండ్ భారీగా పెరగడం కూడా. ఎందుకంటే వెండి కేవలం విలువైన లోహం మాత్రమే కాదు, ఇది పరిశ్రమల్లో అత్యంత కీలకమైన పదార్థం కూడా. ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీలో సిల్వర్ పదార్థం భారీ స్థాయిలో అవసరమవుతుంది. వెండి ప్రపంచంలో అత్యుత్తమ విద్యుత్ వాహకము కాబట్టి ఎక్కడైనా ఖచ్చితమైన కండక్టివిటీ అవసరమైతే వాడుతారు. స్విచ్లు, మొబైల్ ఫోన్లు, కంప్యూటర్ల తయారీలో వినియోగిస్తారు. అలాగే సర్క్యూట్ బోర్డ్స్, కండక్టివ్ ఇంక్స్ లోనూ ఉపయోగిస్తారు. ప్రపంచంలో వెండి డిమాండ్ను ఎక్కువగా పెంచుతున్న రంగం సోలార్ ప్యానెల్స్ తయారీ. సోలార్ ప్యానెల్స్ లో ఫోటో వోల్టాయిక్ సెల్స్ లో వెండి పేస్టును ఉపయోగిస్తారు. సోలార్ ప్యానెల్ ఇండస్ట్రీ విస్తరిస్తుండటంతో వెండి డిమాండ్ గణనీయంగా పెరిగింది. ఇక ఎలక్ట్రిక్ వాహనాల్లో రీలేలు, బ్యాటరీ వ్యవస్థలు, ఆటోమేటెడ్ కార్లలో సెన్సార్ కోసం వెండి అవసరం ఉంటుంది.
మొదటి కారణం డిమాండ్ అండ్ సప్లై. మీకు సిల్వర్ కున్న ఛాలెంజ్ ఏంటంటే ఇది ఎక్స్ట్రాక్ట్ అయ్యే మెటల్ కాదు, మైనింగ్ చేసి తీసే మెటల్ కాదు. Copper, zinc and lead mining లో బై ప్రొడక్ట్ గా సిల్వర్ అందుబాటులోకి వస్తుంది. అందువల్ల సిల్వర్ డిమాండ్ తగ్గట్టుగా సప్లై ఎక్స్పాండ్ కావడం లేదు. అందువల్ల ఇది మొదటి కారణం. మీకు ఏ స్థాయిలో సప్లై కొరత ఉందంటే మీకు లండన్లో ఫిజికల్ గోల్డ్ సిల్వర్ మార్కెట్ ఉంటుంది, అక్కడ సిల్వర్ అవైలబిలిటీ లేదు. కొందామంటే కూడా ట్రేడర్స్ అక్కడ ఫిజికల్ గా సిల్వర్ అవైలబుల్ లేదు.
వైద్య రంగంలోనూ కీలకం వెండి. ఎందుకంటే silver anti bacterial, anti microbial లక్షణాలు కలిగి ఉంటుందని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. గాయాలకు పెట్టే డ్రెస్సింగ్లు, యాంటీ బ్యాక్టీరియల్ కోటింగ్లకు వినియోగిస్తారు. నీటిని శుద్ధి చేసే ఫిల్టర్లలోనూ వాడుతారు. అవే కాదు, పాత ఫిలిం రోల్స్, అద్దాలు, గాజు తయారీ, హై క్వాలిటీ మిర్రర్లు, టెలిస్కోప్లు, మైక్రోస్కోప్లలోనూ వెండిని ఉపయోగిస్తారు. కరెన్సీలు, మెడల్స్ లోనూ సిల్వర్ను వాడుతారు. ఇలా పారిశ్రామిక అవసరాలతో పాటు అనేక రంగాలకు ఈ స్థాయిలో డిమాండ్ ఉంటుంది కాబట్టి రేట్ల హెచ్చుతగ్గులు భారీగా ఉంటాయి. ఇదే సమయంలో డాలర్ కూడా వెండితో ఆడుకుంటుంది. డాలర్ ఏ మాత్రం డౌన్ అయినా సిల్వర్ అప్ అండ్ డౌన్స్ ఓ రేంజ్ లో ఉంటాయి. ఎందుకంటే వెండి ట్రేడ్ జరిగేది డాలర్లోనే. ఇతర దేశాలు తమ తమ కరెన్సీలు ఉపయోగిస్తాయి కాబట్టి చౌకగా లభిస్తుంది. ఏమాత్రం వెండి ధర తగ్గినా గ్లోబల్ డిమాండ్ కూడా అమాంతం పెరుగుతుంది. డిమాండ్తో సహజంగానే రేట్లు పై పైకి ఎగుబాకుతాయి. పారిశ్రామిక అవసరాల్లో ఎక్కువగా వెండిని వాడటానికి దానికున్న ప్రత్యేక లక్షణాలే కారణం. అత్యధిక విద్యుత్ సప్లై, నగిషీలు దిద్దడం, యాంటీబ్యాక్టీరియల్ గుణాలతో ఎక్కువగా సిల్వర్ను వినియోగిస్తారు.
వెండికి అనేది ప్రజెంట్ డిమాండ్ అనేది ఎక్కువ ఉందండి ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇండస్ట్రీ ఏరియాలో అంతా కూడా ప్యూర్గా డెవలప్ అవుతుంది. సో ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ కానీ, లేదంటే ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ, లేదంటే సోలార్ సిస్టమ్ కానీ, ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా హ్యూజ్ పెరగడం వల్ల, అంటే ప్రతి దానికి కూడా సిల్వర్ అనేది వన్ ఆఫ్ the part అవడం వల్ల ప్రజెంట్ ఇప్పుడున్న స్టాండర్డ్ ప్రకారంగా సిల్వర్ రేట్ అనేది చాలా హ్యూజ్లోకి వెళ్తుంది. ఇంకా మునుముందు కూడా ఇంకా సిల్వర్ రేట్ అనేది ఇంకా రేట్స్ అనేది కూడా చాలా వరకు బార్డర్ తాగుతాయని చెప్పేసి కూడా అంచనా ప్రజెంట్ మార్కెట్లో ఉంది.
బంగారం తర్వాత ప్రజల నమ్మకమైన పెట్టుబడి సాధనం వెండే కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఏమాత్రం ఆర్థిక అనిశ్చిత పరిస్థితులు తలెత్తినా వెంటనే సిల్వర్లో డబ్బులు పెట్టేస్తారు. ఆభరణాలు, నాణేలు, గొలుసులు, ఉంగరాలు, చెవిపోగులు, దేవతా విగ్రహాలు, పూజా పదార్థాలు, ప్లేట్లు, గ్లాసులు, స్పూన్లు ఇలా అనేక రూపాల్లోని వెండి వస్తువులను కొని పెట్టుబడిని భద్రంగా భావిస్తారు. ఇంకా చాలా మంది ఈటీఎఫ్లలోనూ ఇన్వెస్ట్ చేస్తారు. దీంతో సహజంగానే డిమాండ్ పెరిగి రేట్ల పెరుగుదలకు కారణమవుతుంది. ఇలా పారిశ్రామిక అవసరాలు, పెట్టుబడి సాధనాలతో వెండికి డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. అంటే అదే స్థాయిలో సరఫరా ఉండాలి. కానీ గనుల ఉత్పత్తి తగ్గడంతో డిమాండ్కు సరిపడా సప్లై లేదు. పెద్ద వెండి గనుల్లో ఉత్పత్తి తగ్గుతోంది. ప్రొడక్షన్ తగ్గడమే కాదు, అలాంటి సంకేతాలు వచ్చినా వెండి కొండెక్కుతుంది. ఎలక్ట్రానిక్ గూడ్స్ ఎక్కువగా తయారయ్యే చైనా ఒకప్పుడు వెండిని ఎగుమతి చేసేది. ఇప్పుడు దిగుమతి చేసుకునే పరిస్థితి ఏర్పడింది. కారణం అక్కడ ఎలక్ట్రానిక్ పరిశ్రమలు ఎదుగుతుండడమే. గనుల నుంచి ఉత్పత్తి అవుతున్న వెండిలో చాలా భాగం ఏదో ఒక రూపంలో ఖర్చయిపోతోంది. పైగా గనుల్లో వెండి నిల్వలు తగ్గిపోతుండడం, పారిశ్రామికోత్పత్తి పెరుగుతున్న కొద్దీ వెండి డిమాండ్ పెరగడంతో వీటి ధరలు పతాక స్థాయికి చేరుతున్నాయి. ప్రపంచంలో మెక్సికో తర్వాత చైనానే సిల్వర్ ప్రొడక్షన్ ఎక్కువగా చేస్తోంది. ఆ తర్వాత పెరు, చిలీ, బొలీవియా దేశాలు ఉన్నాయి. అయినా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న డిమాండ్కు తగ్గట్టుగా ఈ దేశాలు ఉత్పత్తి చేయలేకపోతున్నాయి.
ఒకవేళ ఏదైనా తగ్గితే ఏమన్నా తగ్గద్దని అంటున్నారు కానీ బట్ తగ్గే సూచన అయితే కనపడట్లేదు. రేట్ అయితే ఇంకా పెరుగుతూనే ఉంటుంది.
వారం క్రితం ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది?
పోయిన లాస్ట్ వీక్ వచ్చి 150 రూపాయలు, 160 రూపాయలు ఉంది సార్. 152, 150 రూపాయల దాకా ఉంది. ప్రజెంట్ ఈ రోజు రేటు 182 రూపాయలకి అయింది. జస్ట్ ఒక 10 రోజుల్లోనే ఇంచుమించు గ్రామ్ మీద 30 రూపాయలు పెరుగుతుంది. అంటే కేజీ మీద వచ్చేటప్పుడు 3000, 4000 కేజీ మీద రేటు పెరుగుతుంది.
అంటే వెండికి రోజు రోజుకి డిమాండ్ పెరుగుతుందే కానీ తరగదు. రాబోయే రోజుల్లో హెచ్చుతగ్గులు ఉన్నా రేట్లు భారీగా పెరగడం మాత్రం ఖాయంగా కనిపిస్తోందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
మొన్నటి వరకు తగ్గినట్టే తగ్గి మళ్లీ లాంగ్ జంప్ చేస్తోంది వెండి. రానున్న కాలంలో ఏ రేంజ్లో హై జంప్ చేస్తుందో ఎవ్వరి ఊహకు అందడం లేదు. ఈ స్థాయిలో వెండి రేట్లు పెరుగుతున్నా కొనుగోళ్లు పెరిగాయా తగ్గాయా? కొంతకాలం వేచి చూడడం మంచిదా? ఇప్పుడే కొనాలా? మార్కెట్ నిపుణులు ఏమంటున్నారు?
వెండి ధరలు 2016 వరకు పెద్దగా సత్తా చాటింది లేదు. 2014 నుంచి 2016 వరకు కేజీ వెండి ధరలో 20% తగ్గుదల కనిపించింది. కానీ 2017 తర్వాత సిల్వర్ పుంజుకోవడం మొదలయ్యింది. అదే ఇంతింతై వటుడింతై అన్నట్టుగా పతాక స్థాయి ధరలను నమోదు చేస్తూ పోతోంది. 2017లో 37,825 ఉన్న కేజీ వెండి 2024లో 77,800 తాకింది. కానీ 2025లో మాత్రం ఏకంగా 59% రేటు జంప్ అయ్యింది. అంటే 2017 నుంచి 2025లో సిల్వర్ రేటు 200% పెరిగింది. ఇండస్ట్రియల్ అవసరాలు, ఇన్వెస్ట్మెంట్ అవకాశాలు పెరగడమే వెండి ధరలను పతాక స్థాయికి చేర్చుతున్నాయి.
రేటు నేను చూసిన నా చిన్న ఉన్నప్పుడు నుంచి దగ్గర దగ్గర ఒక 45 రూపీస్ గ్రామ్ బట్టి చూసిన 45 రూపీస్ 100 గ్రామ్స్ బట్టి చూసినాను. దానికి నేను కంటిన్యూ పెరిగే ఉన్న అది కూడా చూస్తూనే ఉన్నాను. ఇంకో ఫ్యూచర్లో కూడా చాలా పెరుగుతుంది. యాక్చువల్లీ సిల్వర్ ఎంత డిమాండ్ ఉంది అంత సప్లై లేదు.
బంగారం ధర పెరిగినప్పుడల్లా మధ్యతరగతి జనం తమ దగ్గరున్న తక్కువ మొత్తాన్ని వెండిలో ఇన్వెస్ట్ చేయడానికి ప్రాధాన్యత ఇస్తారు. కేజీల స్థాయిలో కొనకపోయినా గ్రాముల్లో కొంటారు. పట్టీలు, మెట్టెలు, గ్లాసులు, పాత్రలు, నాణేలు, రకరకాల ఆభరణాల రూపంలో పెట్టుబడి పెడతారు. సిల్వర్ను వస్తువుగా కొనడం, నిల్వ చేయడం ఇబ్బందిగా భావించే జనాలు ETF లోను ఇన్వెస్ట్ చేస్తుంటారు. ఎందుకంటే సిల్వర్ కూడా సేఫ్ ఇన్వెస్ట్మెంట్ హెవెన్ గా భావిస్తారు. దీంతో పాటు వెండిలో వేస్టేజీ కూడా ఉండదు. నాణ్యతకు గ్యారంటీ. గోల్డ్లో 24 క్యారెట్లు, 22 క్యారెట్లతో నాణ్యతను అంచనా వేస్తారు. వెండిలో 99.9% అనేది స్వచ్ఛమైన వెండికి సూచిక. ఇదే కాకుండా 92.5% వెండితో స్టర్లింగ్ వెండి అనేది మరో రకం వెండి కూడా అందుబాటులో ఉంటుంది. ఇందులో తక్కువ మొత్తంలో రాగి వినియోగించి నగల తయారీకి వాడుతారు.
ఇవాళ కంపేర్ చేస్తే అరౌండ్ 8,000 రూపీస్ కేజీకి పెరిగింది. యా, మొన్నటికి 10,000 పెరిగింది. ఒక వన్ మంత్ బ్యాక్ చూసుకుంటే 2 lakhs, around 2 lakhs reach అయింది. మళ్ళీ తర్వాత it comes to around 150, 1,50,000. Now it is around 1,78,000. ఇప్పుడు ఎట్లా అంటే ఎవరు కరెక్ట్గా చెప్పాలంటే the reason ఎవరు ప్రిడిక్ట్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు కొనాలి, యావరేజ్ చేసుకొని రిక్వైర్మెంట్ బట్టి పర్చేస్ చేయాల్సిందే, అంతే.
1970లో కేజీ వెండి 536 రూపాయలు, 1980లో 2617, 1990లో అది కాస్త 6760కి చేరింది. 2000 సంవత్సరంలో 7800 అయ్యింది. 2010లో 37,000కు ఎగబాకింది. 2020కి 59,000 దాటింది. 2025లో 2 లక్షలయ్యింది. అంటే పెరగడమే తప్ప తరగడం తెలియనట్టుగా ఆకాశమే హద్దుగా చెలరేగుతోంది వెండి. భారతదేశంలో సిల్వర్ డిమాండ్ పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. దీంతో పెద్ద ఎత్తున దిగుమతి తప్పడం లేదు. 2024లో 7,669 టన్నులను దిగుమతి చేసుకుంది. 2023 దిగుమతులతో పోల్చితే 600% పెరిగింది. డిమాండ్ పెరగడంతో ఎగుమతులపై ఆంక్షలు విధించింది కేంద్రం. గతేడాది ఇదే నవంబర్తో పోల్చితే సిల్వర్ రేటు కేజీ సుమారు లక్ష పెరిగి 2 లక్షలయ్యింది. ఈ లెక్కన చూస్తే రాబోయే కాలం అంచనాలు ఊహించడానికే షాక్ ఇచ్చేలా ఉన్నాయి. ఏడాదికి ఈ స్థాయిలో పెరుగుతూ పోతే 5 లక్షలకు చేరడం పెద్ద కష్టమేం కాదంటున్నారు నిపుణులు.